తెలంగాణ కుంభమేళ సమ్మక్క సారలమ్మ జాతర ప్రారంభమైంది. ఉమ్మడి జిల్లాలోని ఏ బాట చూసినా సమ్మక్క సారక్క జాతర వైపే సాగింది. మాఘశుద్ధ పౌర్ణమి ఘడియల్లో ప్రారంభమైన ఆదివాసీ జాతర ఈ నెల ఇరవై ఒకటవ తేదీ నుండి ఇరవై ఐదవ తేదీ వరకు ఐదు రోజుల పాటు కొనసాగనుంది. అయితే జాతర వేళ తల్లుల దర్శనానికి వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా జాతర కమిటీల నిర్వాహకులు అన్ని ఏర్పాట్లు చేపట్టగా పోలీసులు పకడ్బందీ బందోబస్తును చేపట్టారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా సమ్మక్క సారలమ్మ అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని నది దాపున వెలిసిన శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర మొదటి ఘట్టం మొదలైంది. వనం నుండి జనంలోకి సారలమ్మ గద్దెకు చేరుకుంది. కోయ పూజారి శ్యామ్ ఆధ్వర్యంలో సారలమ్మను ప్రత్యేక గిరిజన సాంప్రదాయ పూజలు నిర్వహించి గద్దె వద్దకు చేర్చారు. కోరిన కోరికలు తీర్చే సమ్మక్క సారలమ్మ జాతరకు భక్తులు పోటెత్తారు. రామగుండం కార్పొరేషన్తో పాటు సింగరేణి ఎన్టీపీసీ యాజమాన్యాలు జాతర ఏర్పాటుకు సహాయ సహకారాలు అందించాయి. రామగుండం ఎమ్మెల్యే రాజు ఠాకూర్ వడ దేవతలకు పూజలు చేసి జాతరను ప్రారంభించారు. ఆలయ కమిటీ భక్తులకు అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లను పూర్తి చేసినట్లు పేర్కొన్నారు. నదీ స్నానానికి వెళ్లే భక్తులు జాగ్రత్తగా ఉండాలని, జాతర పరిసర ప్రాంతాల్లో పరిశుభ్రతను పాటించాలని సూచించారు. భక్తులకు అసౌకర్యం కలిగితే సహాయక బృందాలను ఆశ్రయించాలన్నారు. సారలమ్మ రాకతో ప్రారంభమైన జాతర శనివారం వన ప్రవేశంతో ముగుస్తుందని ఆలయ కమిటీ పేర్కొంది. రాజన్న siricilla జిల్లా ఇల్లంతకుంట మండల వ్యాప్తంగా సమ్మక్క సారక్క జాతర ఘనంగా ప్రారంభమైంది. karimnagar మాజీ ఎంపీ వినోద్ కుమార్, మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్, karimnagar జెడ్పీ మాజీ చైర్పర్సన్ తుల ఉమా తల్లులను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు, మొక్కులు చెల్లించుకున్నారు. అంతకుముందు సమ్మక్క సారలమ్మ జాతరకు వచ్చే భక్తుల కోసం అన్ని ఏర్పాట్లు చేసిన తాగునీటి కేంద్రాన్ని వినోద్ కుమార్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రాజన్న siricilla జిల్లా పరిషత్ vice chairman Siddham Venu, vice M P P Srinath Goud, M P T C Oggu Narsaiah, T R S senior నాయకులు గొడుగు తిరుపతి, ఆనందరెడ్డి, సలీం, ఉస్మాన్, భాస్కర్, చందన్, అశోక్తో పాటు తదితరులు పాల్గొన్నారు. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం రామకృష్ణ కాలనీలో సమ్మక్క సారలమ్మ వనదేవతలు గద్దెలపైకి కొలువు తీరారు. నేడు మేడారం నుండి కోయదొరలు సమ్మక్క సారలమ్మను డప్పు చప్పులతో గద్దెల వద్దకు తీసుకొచ్చారు. ఈ సందర్భంగా వ్యవస్థాపకులు వేల్పుల భూపతి మాట్లాడారు. సమ్మక్క సారలమ్మ దర్శనానికి వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని రకాల వసతులు కల్పించినట్లు తెలిపారు. చుట్టుపక్కల గ్రామాల భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై దర్శించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సమ్మక్క సారలమ్మ వ్యవస్థాపకులు వేల్పుల పద్మా భూపతి, కిన్నెర సుజాత, సారయ్య, కొమ్మరి మల్లారెడ్డి, మాచర్ల అంజయ్య, దావ్ అంజురెడ్డి, వేల్పుల ఓదయ్య, గోపాల్, సందీప్, కొమ్మరి కృష్ణారెడ్డి, అల్వాల కుమార్ తదితరులు ఉన్నారు.
జరిగే సమ్మక్క సారక్క జాతరకు ప్రతి ఒక్కరూ వచ్చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. బుధవారం రోజు పగిడిద్దరాజు గద్దెకు రావడం జరిగింది. బేసవారం శుక్రవారం బేసవారం రోజు ఆ తల్లి అంటే సారలమ్మ గద్దెకు రావడం జరిగింది. ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలకు తల్లి అనగా సారలమ్మ సారక్క రావడం జరుగుతుంది. అలాగే ఈ ఒక రోజు జరిగే కార్యక్రమానికి రేపు పూజలు, ఈ రోజు గద్దెలకు దర్శించినందుకు సమ్మక్క సారక్క జాతరకు వచ్చేసిన ప్రతి ఒక్కరికి, ఈ జాతరలో జరిగిన ప్రతి ఒక్క కార్యక్రమానికి పెద్దలకు చిన్నలకు అందరికీ నమస్కారం. అన్ని విధాలుగా ఎలాంటి సౌకర్యాలు జరగకుండా సౌకర్యాలు చాలా బ్రహ్మాండంగా చేయడం, ఈ బ్రహ్మాండంగా ఈ సౌకర్యం చేసిన దానికి మా వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సమ్మక్క సారక్క జై.
సంవత్సరాల నుంచి వెళ్ళి ఈ సమ్మక్క సారక్క గద్దెని వ్యవస్థాపకులు మేము. అయితే ప్రతి రెండు సంవత్సరాలకు వచ్చే ఈ సమ్మక్క సారక్క జాతరని మేము మా కుటుంబ సభ్యులందరము కలిసి జరుపుకుంటున్నాము. ఈ జాతరకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ప్రతి రెండు సంవత్సరాలకు వస్తుంది. అయితే నిన్న బుధవారం రోజున కంకవనం తీసుకురావడం జరిగింది. తర్వాత ఈరోజు సమ్మక్క సారలమ్మ ఇద్దరు గద్దెకు రావడం జరిగింది. రేపు మొక్కులు పెట్టడం జరుగుతుంది. ఈ సమ్మక్క సారక్క జాతరకి వచ్చేసిన భక్తులందరికీ పేరు పేరున మా యొక్క ధన్యవాదాలు.